నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. మీరు టైటిల్ చూడగానే నీకు మాత్రమే కనిపిస్తుందా అమ్మా తెలంగాణలో bjp ఫామ్లోకి వచ్చినట్టు? ఆల్రెడీ తెలంగాణలో bjp నేతల మధ్య ఉన్న గొడవలు నీ కంటికి కనబడట్లేదా? రాజాసింగ్ పార్టీకి రాజీనామా చేసినట్లేదా? నువ్వు bjp గురించే మాట్లాడుతుంటావు, bjp గురించే పొగుడుతుంటావు అనే వాళ్ళు కామెంట్స్ పెడుతూనే ఉంటారు. వాళ్ళ గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నేను ఏదైనా నిజాన్ని నిర్భయంగా చెప్పడానికే ఈ ఛానల్ పెట్టుకున్నా. ఎస్, తెలంగాణలో బీజేపీకి అనుకూల వాతావరణం రాబోతోంది. bjp వైపు ఇటు brs అటు congress నాయకులు కూడా చూస్తున్నారు. అనుకున్నట్టుగా అవకాశాలు దొరికితే బీజేపీలోకి వెళ్ళడానికి చాలా పెద్ద ఎత్తున నాయకులు సిద్ధమయ్యారు, అది వాస్తవం. అయితే తెలంగాణ బీజేపీలో ఉన్న కుమ్ములాటలు, గొడవలు, లేకపోతే ఆధిపత్య పోరు, ఇవన్నీ ఆ పార్టీ యొక్క వాళ్ళు చూసుకుంటారు, వాటికి మనకు సంబంధం లేదు, వాళ్ళు వాళ్ళు తెలుసుకోవాల్సిన అవసరం. కానీ ప్రజలలో అలాగే ఇతర పార్టీ నేతలు పార్టీలు మారాలి అనుకున్నప్పుడు ఆశగా ఎటువైపు ఎదురు చూస్తున్నారు, దానికి కారణాలు ఏంటి అనేది మాత్రమే నేను మాట్లాడాలనుకుంటున్నాను. మీ అందరికీ తెలిసిందే, ఇక కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో ఖచ్చితంగా కూడా brs నాయకులను అరెస్ట్ చేసే అవకాశం ఉంది అని వస్తున్న నేపథ్యంలో గువ్వల బాలరాజు పార్టీకి రాజీనామా చేశాడు, బీజేపీలో చేరబోతున్నట్టుగా కూడా తెలుస్తోంది. ఇక మరో పక్క నుంచి congress పార్టీకి షాక్ ఇచ్చారు మాజీ ఎమ్మెల్యే, అలంపూర్ మాజీ ఎమ్మెల్యే అబ్రహం congress పార్టీకి రాజీనామా చేసి 2023 అసెంబ్లీ ఎన్నికల సమయంలో సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న అబ్రహంను కాదని ఎమ్మెల్సీ చల్లా సూచించిన విజయుడికి టికెట్ ఇచ్చింది brs. దీంతో ఆయన congress లో చేరారు. congress అభ్యర్థి సంపత్ కి మద్దతు ఇచ్చారు. కానీ congress లో ఆయనకు సరైన గుర్తింపు లేకపోవడంతో ఏం చేయాలో అర్థం కాక ఆ పార్టీ నుంచి కూడా బయటకు వచ్చి త్వరలో బీజేపీలో చేరబోతున్నారు అంటూ కూడా టాక్ అయితే వచ్చింది. ఆల్రెడీ బయటకు వచ్చేసారు. ఈయన ఫస్ట్ అబ్రహం brs లో ఉండేటాడు, brs లో ఈయనను కాదని వేరే వాళ్ళకి సీట్ ఇస్తే నచ్చకుండా congress లోకి వెళ్ళారు. ఇక congress లో ఆల్రెడీ ఉన్న వాళ్ళు, కొత్త వాళ్ళు, ఇక ఎంత కుమ్ములాట జరుగుతుందని నేను చెప్పవసరం లేదు. ఇదైతే ప్రత్యక్షంగా బయటికి కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో బీజేపీలోకి చేరడానికి సిద్ధంగా ఉన్నాడు అని వస్తుంది. గువ్వల బాలరాజు లాగా brs నుంచి చాలా మంది నాయకులు కూడా ఈ రోజు పార్టీ మారాల్సి వస్తే congress కంటే కూడా బెటర్ గా బీజేపీనే కనిపిస్తోంది తెలంగాణలో. సో బీజేపీలో జాయిన్ అవడానికి సిద్ధంగా ఉన్నట్టు కూడా తెలుస్తోంది. అయితే తెలంగాణలో బీజేపీకి కొంత అనుకూల పవనాలు ఉన్నాయని ఎలా చెప్పగలుగుతారు అంటే, గత 10 సంవత్సరాల్లో brs అవినీతి, brs నీళ్లు నిధులు నియామకాల విషయంలో చేసిన మోసం, అలాగే brs కుటుంబ పాలనను చూసిన తెలంగాణ ప్రజలు విసిగి వేసారిపోయి 6 హామీలను చూసి ఆ హామీల మేరకు congress తమ జీవితాలను మారుస్తుంది అనే ఒక ఉద్దేశంతో congress పార్టీలో చేరారు. కానీ congress కూడా అలానే ఉండడము, ఆ congress పార్టీలో కూడా అవినీతిమయం కనిపించటము, అలాగే కొమ్ములాటలు, ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడము, ఇలాంటివి అన్నీ చూసిన తర్వాత ముఖ్యంగా 10 ఎమ్మెల్యేల విషయంలో మాట్లాడుతున్న తీరు, ఇవన్నీ చూసిన తర్వాత ప్రజలు అసలు ఏం చేసింది congress అనే క్వశ్చన్కి వచ్చారు. దీనికి నిలువెత్తు నిదర్శనం సొంత పార్టీ పెట్టుకున్న సర్వేలో కూడా congress కి పూర్తి వ్యతిరేకత వచ్చింది. ఈ నేపథ్యంలో ఆల్రెడీ అంటే వేరే పార్టీల నుంచి congress లోకి వెళ్ళిన వాళ్ళకు సరైన గుర్తింపు లేకపోవడం, పట్టించుకోకపోవడం, నా గ్రూప్ రాజకీయాలు అంటే ఒక్కొక్క వైపు ఒక్కొక్క గ్రూప్ రాజకీయాలు, మహబూబ్ నగర్ మొత్తం ఒకరు, ఖమ్మం మొత్తం ఒకరు, నల్గొండ మొత్తం ఒకరు, వాళ్ళ చేతుల్లోనే గుత్తాధిపత్యాన్ని ఉంచుకొని వాళ్లకు తగ్గిన నాయకులకే ప్రాధాన్యత ఇస్తూ మిగిలిన వాళ్ళని పట్టించుకోకపోవడం, సభలకు పిలవకపోవడం, ఇక ఇవేవి అవసరం లేదు నా ముఖ్యమంత్రి సీటును కాపాడుకుంటే చాలు అన్నట్టు రేవంత్ రెడ్డి వ్యవహరించడం, బయట నుంచి వచ్చిన వాళ్ళు అందులో అడ్జస్ట్ అవ్వడం కష్టంగా ఉంది. ఈ నేపథ్యంలో ఇక్కడ ఇటు brs నుంచి బయటికి వచ్చిన వాళ్ళు కానీ అసంతృప్తులు కానీ కొత్త పార్టీ పెట్టడమో కొత్తగా చేయడమో ఏది జరగడం అది అసాధ్యం కూడా. ఈ నేపథ్యంలో ఆల్టర్నేట్ గా bjp కనిపిస్తోంది. మరి bjpలో మాత్రం వేరే పార్టీ నుంచి వచ్చిన నాయకులకు ప్రాధాన్యత ఉందా ప్రాధాన్యత లేదా అనేది పక్కన పెట్టేస్తే, ప్రాధాన్యతల గురించి అనేది పక్కన పెట్టేస్తే bjpలో ఏది జరిగినా కుటుంబ పాలన అనేది ఉండదు, చాలా క్లియర్ అండ్ కట్ గా ఉంటుంది. పార్టీ కోసం కష్టపడిన వాళ్ళకు ఖచ్చితంగా ప్రాధాన్యత లభిస్తుంది. పార్టీ కోసం కష్టపడి లేకపోతే వేరే పార్టీ నుంచి వచ్చిన కదా నాకు ఎమ్మటే పదవులు రావాలి అంటే bjpలో అది అసాధ్యం. bjpలో ఆ పార్టీ కోసం ఎంత నిబద్ధతతో పనిచేస్తున్నారు అని చూసిన తర్వాతే పదవులు కట్టబెడతాయి అనేది ramchandar rao విషయంలో చాలా క్లియర్ గా అవగతమైంది. అండ్ ramchandar rao కున్న ఒక స్పెషాలిటీ ఏంటంటే ఎవరితో కూడా గట్టిగా మాట్లాడు. సో ఇక్కడ పాత కొత్త bjpని మొత్తం సమన్వయం చేసుకొని వెళ్ళగలిగిన నేత. ఎందుకంటే ఎవరితో కూడా గట్టిగా కానీ పరుషంగా కానీ మాట్లాడకపోవడం, ఎవరైనా ఏదైనా చెప్పినా కానీ దాన్ని సామరస్యంగా వినడం, ఇవన్నీ. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఇక్కడ స్థానిక సంస్థలు కార్పొరేషన్ ఎలక్షన్స్ రాబోతున్నాయి. స్థానిక సంస్థలు కార్పొరేషన్ ఎన్నికల్లో bjp సత్తా చాటుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే కేంద్రంలో మేమే ఉన్నాం, రాష్ట్రంలో మేమే అధికారంలోకి రావాలనుకుంటున్నాం అనే నేపథ్యంలో రాష్ట్రంలో తమ సత్తాను చాటుకోవాలి. ముఖ్యంగా జూబ్లీ హిల్స్ టికెట్ కూడా గెలవాలి. జూబ్లీ హిల్స్ లో bjpకి నిజంగా చెప్తున్నా కరెక్ట్ గా ఫోకస్ చేయాలి, కానీ నల్లేరు మీద నడక. ఎందుకంటే అక్కడ ఉన్న ముస్లిం ఓట్లు మూడుగా చిల్లిపోతాయి, brs, congress, ఎంఐఎం. ఇక అక్కడున్న హిందువులు అలాగే ఎన్డీఏ కూటమిని ఇక్కడ ఉపయోగించుకోగలిగితే ఆంధ్రప్రదేశ్ లాగా టీడీపీ అండ్ జనసేనకు సంబంధించిన అభిమానులు కూడా ఈ జూబ్లీ హిల్స్ లో ఎక్కువ ఉంటారు కాబట్టి ఆ ఎన్డీఏ కూటమితో పొత్తు అనే దాంతో గనక జూబ్లీ హిల్స్ మీద సరైన ఫోకస్ పెడితే మాత్రం ఖచ్చితంగా గెలుస్తోంది. అండ్ కొంత మోడీ మానియా అనేది దేశవ్యాప్తంగా ఉంది, ప్రజలు అబ్జర్వ్ చేస్తున్నారు. నీ మతం ఏంటి అని అడిగిన పహల్గామా ఉగ్రవాదులను ఆపరేషన్ సింధూర్ పేరు మీద లేపేయడము, రైతులకు మాట ఇవ్వడం కాదు ఇచ్చిన మాట నెరవేర్చుకునే విధంగా కిసాన్ సమ్మాన్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన నిధులు ఎట్ ఏ టైం పడిపోవడము, అండ్ యూరియా వీటన్నిటి మీద సబ్సిడీలు ఇవ్వడము, కొంత గ్రామీణ ప్రాంత ప్రజలు కూడా bjp వైపు ఆలోచిస్తున్నారు అని చెప్పడానికి గువ్వల బాలరాజు లాంటి వాళ్ళు, అబ్రహం లాంటి వాళ్ళు bjpలో చేరడానికి సిద్ధం అవ్వడమే నిదర్శనంగా కూడా చెప్పుకోవచ్చు. అండ్ దీంతో పాటు మరో పక్క నుంచి సంఘ్ కూడా bjpలో తెలంగాణ పుంజుకునే విధంగా గ్రామీణ లెవెల్లో అనేక కార్యక్రమాలు నిర్వహిస్తుంది. ఆ కార్యక్రమాల ఫలితమే నిజంగా కూడా తెలంగాణలో 8 ఎంపీ సీట్లు bjp గెలుచుకోవడానికి కారణమైంది. వీటన్నిటి నేపథ్యంలో శతాబ్ది వేడుకలను ఒక పక్క నుంచి సంఘ్ చేస్తోంది. అక్కడికి వెళ్ళినప్పుడు అసలు సంఘ్ అంటే ఏంటి, సంఘ్ ఎందుకు bjpకి మద్దతు ఇస్తుంది, ఇంతవరకు కూడా గ్రామీణ ప్రాంతాల్లో దీనికి సంబంధించి పెద్ద డిస్కషన్ జరగలేదు. కానీ ఇప్పుడు స్టార్ట్ అయింది. ఆ డిస్కషన్ అనేది జాతీయ భావాన్ని, దేశం మీద ప్రేమను కరెక్టే కదా అని ప్రతి ఒక్కరూ ఆలోచింపేలాగా చేస్తోంది. అది ఇక్కడ bjpకి కలిసి వస్తోంది. వీటన్నిటి నేపథ్యంలో ఖచ్చితంగా కూడా తెలంగాణలో bjpకి మంచి రోజులు రాబోతున్నాయి. కాకుంటే కొంత పార్టీలోని సీనియర్లంతా సమన్వయంతో కలిసికట్టుగా అడుగు ముందుకు వేయగలిగితే మాత్రం భారీ చేరికలతో పాటు స్థానిక సంస్థలు, కార్పొరేషన్ ఎన్నికల్లో కూడా bjp సత్తా చాటబోతోంది అని అంటున్నారు. మరి మీరేమంటారు, మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.